Hello all, welcome to our channel. This is Doctor Rajitha, your family physiotherapist. అయితే మనం కొంతమంది పొద్దున్న లేచిన వెంటనే పాదం కింద పెడుతూనే మడిమలో ప్రాణం పోయేంత నొప్పి వస్తుంది, నడ అడుగు ముందుకు వేయలేకపోతున్నాము అని చెప్తూ ఉంటారు. అయితే అసలు దానికి కారణం ఏంటి, అసలు అది ఎందుకు అలా వస్తుంది, ఆ కండిషన్ని ఏమంటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మడిమ నొప్పికి చాలా కారణాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది ప్లాంటార్ ఫేసైటిస్. ప్లాంటార్ ఫేషియా అంటే మన పాదంలో మడిమ నుండి పాదం వేళ్ళ వరకు ఒక బ్యాండ్ ఆఫ్ టిష్యూ అనేది ఉంటుంది. దాన్ని మనం ప్లాంటార్ ఫేషియా అంటారు. దాని ఉపయోగం ఏంటి అంటే పాదాల్లో ఉండే ఎముకలకి సపోర్ట్ చేయడానికి, పాదాల ఎముకలు అనేవి ఆర్చెస్ని క్రియేట్ చేస్తాయి. ఆ ఆర్చెస్ని సపోర్ట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో స్వెల్లింగ్ రావడాన్ని ప్లాంటార్ ఫేసైటిస్ అంటారు. అంటే inflammation in the plantar fascia is called plantar fasciitis. దీనికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ కారణం ఏంటి అంటే ఎక్కువగా నిల్చునే వాళ్ళల్లో ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాము. లైక్ టీచర్స్, అలాగే ఆడవాళ్ళు కూడా నిల్చొని ఎక్కువసేపు వంట చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో కూడా దాని మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఈ క ఈ కండిషన్ అనేది డెవలప్ అవుతుంది. దీంతోపాటు షూస్ హీల్ అనేది ఎక్కువగా ఉండి హైట్ హై హీల్స్ని వాడే వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం మనం చూడొచ్చు. అలాగే foot conditions like flat foot ఉన్న వాళ్ళకి ఈ కండిషన్ చూడొచ్చు మనం. సో ఇంకేమన్నా ఫుట్ కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. వెయిట్ ఎక్కువగా ఉన్న పర్సన్స్లో ఏమవుతుందంటే చిన్న చిన్న ట్రామాస్ అంటే కొద్ది కొద్దిగా డ్యామేజ్ అనేది జరిగి ఆ టిష్యూలో ఒక పాయింట్ ఆఫ్ టైంలో స్వెల్లింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల పెయిన్ అనేది వస్తుంది. అయితే లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాము. దీనికి సిమ్టమ్స్ ఏంటి అంటే మెయిన్గా పెయిన్, మనకి మడిమిలోనే పెయిన్ ఉండొచ్చు, మొత్తం పాదంలో కూడా పెయిన్ అనేది రావచ్చు. అలాగే స్టిఫ్నెస్, పొద్దున్న లేవడంతో మనకి కాలు కింద పెట్టిన వెంటనే పెయిన్ రావడం ముఖ్య లక్షణం అయితే, అలాగే మనకి చాలా టైట్గా ఉంటుందన్నమాట ఆ మొత్తం ఫుట్ అనేది. సో అది కూడా ఒక సిమ్టమ్, స్టిఫ్నెస్. ఇవి ఇవి ఇవన్నీ కూడా దీని ముఖ్య లక్షణాలు. అయితే దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి? ఎక్స్రేలో మనం దీన్ని చాలా బాగా కనిపెట్టవచ్చు. ఏమవుతుందంటే ఎక్స్రేలో ఆ క్యాల్కేనియల్ హీల్ బోన్ నుంచి ఒక ఎక్స్ట్రా బోన్ గ్రోత్ అనేది మనం చూడగలుగుతాం. అది ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ ఇన్ఫ్లమేషన్ ఉండడం వల్ల ఈ ఫేషియాలో అక్కడ అది ఎక్స్ట్రా బోన్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఆ క్యాల్కేనియల్ స్పర్ అంటాం దాన్ని. It's a symptom of plantar fasciitis. దానికి ట్రీట్మెంట్ ఏంటి అంటే అక్యూట్ కేసులో రెస్ట్ అండ్ ఐస్ అనేది బాగా పనిచేస్తుంది. సబ్ అక్యూట్ అండ్ క్రానిక్ కేసెస్లో షూ కరెక్షన్ చేసుకోవడము, ఎంసీఆర్ సోల్ షాక్ అబ్జార్బింగ్ చేసే షూస్ని వాడడము, ఫ్లాట్ ఫుట్ ఉంటే ఆర్చ్ సపోర్ట్ పెట్టుకోవడము, జెల్ హీల్ కుషన్స్ని పెట్టుకోవడం వల్ల కూడా ఈ కండిషన్ని మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు. అలాగే దీనికి ముఖ్యమైన ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఫిజియోథెరపీ. ఫిజియోథెరపీలో మనము ట్రీట్మెంట్ రెండు రకాలుగా చేయొచ్చు. పెయిన్ మేనేజ్మెంట్ కోసము మనం అల్ట్రాసౌండ్ థెరపీ యూస్ చేయొచ్చు. దాంతో స్వెల్లింగ్ తగ్గుతుంది, టెన్స్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి హీల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ క్యాల్కేనియల్ స్పర్ ఉన్నప్పుడు లేజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆ బోన్ని, ఎక్స్ట్రా బోన్ని క్లియర్ చేయడానికి లేజర్ థెరపీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. Plantar fascia stretching and calf stretching అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you.